Welcome to A T V. Venugopalaswamy గుడి నిర్మాణానికి సంబంధించి ఆదివారం జరగనున్న సమావేశానికి ప్రస్తుత ఉన్న చైర్మన్, వైస్ చైర్మన్లకు ఎలాంటి సంబంధం లేదని గుడి చైర్మన్ గడ్డం జితేందర్ తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో వేణుగోపాలస్వామి గుడి నిర్మాణానికి గత ప్రభుత్వం నిధులు మంజూరు చేయగా గతంలో ఉన్నటువంటి కమిటీ తప్పుడు సమాచారం ఇస్తున్నారని, నిధులు దుర్వినియోగం అవుతున్నాయని, అందుకే కొత్త కమిటీని ఎన్నుకున్నామని గ్రామస్తులు తెలియజేశారు.
చైర్మన్గా ఉండి ఆలయ పాలనా బాధ్యతలు, నిర్వహణ బాధ్యతలు చూడాలని చెప్పినారు. నా తర్వాత గౌడ సామాజిక వర్గం నుంచి వెంకటేష్ గౌడ్ గారు ముందుకు రాగా నన్ను చైర్మన్ గాను, గంట వెంకటేష్ గౌడ్ గారిని వైస్ చైర్మన్ గాను గ్రామ ప్రజలందరూ నియమించి ఆలయ నిర్వహణ బాధ్యతలు మా చేతుల్లో పెట్టినారు. మేము మాతో పాటు గ్రామ ప్రజల నుండి యువకులను, గ్రామ పెద్దలను ఆలయ కమిటీలోకి తీసుకువెళ్ళడం జరిగింది. అదే గ్రామ సభలో తీసుకువెళ్ళడం జరిగింది. గ్రామ ప్రజలు గ్రామ పంచాయతీ తీర్మానం ద్వారా మేము చైర్మన్ గాను, వైస్ చైర్మన్ గాను గ్రామ ఆలయ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఆ ఆలయ కమిటీ మొద మొట్టమొదటి నుండి ఆలయ నిర్వహణ బాధ్యతలు నిర్వహిస్తూనే ఉంది. మేము ఎన్నికైన తర్వాత వెంటనే రథోత్సవం రాగా అలాంటి రథోత్సవంలో ఆ రథోత్సవాన్ని ఘనంగా ఎన్నడూ లేని విధంగా అంగరంగ వైభవంగా నిర్వహించినాము. రథోత్సవం తర్వాత వారం రోజుల్లో రథోత్సవం జరిగిన వెంటనే గ్రామ సభను నిర్వహించి ఆ కార్తీక పౌర్ణమికి జరిగినటువంటి ఆదాయ వ్యయాలను లెక్కలు చూపడం జరిగింది. ఇటీ విషయాన్ని గ్రామ ప్రజలందరూ మెచ్చుకోవడం జరిగింది. ఇంతకు ముందున్న వారు ఎవరు కూడా లెక్కలు చెప్పక చెప్పలేదు. ఈ కమిటీ యువకులు మన గ్రామ తరఫున నిర్వ నియమిస్తే లెక్కలు చెప్పి ఆదాయ వ్యయాలు సరిచూసినారని గ్రామ ప్రజలందరూ మెచ్చుకోవడం జరిగింది. దీని తర్వాత వెంటనే ధనుర్మాస ఉత్సవాలు రావడం జరిగింది. ఈ ధనుర్మాస ఉత్సవాలు నెల రోజులు జరిగినాయి. ఈ ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా వైకుంఠ ఏకాదశిని నిర్వహించాము. వైకుంఠ ఏకాదశి తర్వాత గోదా కళ్యాణం నిర్వహించడం జరిగింది. ఈ ధనుర్మాస ఉత్సవాల్లో దీపోత్సవము, గోదమ్మ రంగుల కళలు నిర్వహించడం జరిగింది. సారే ఉత్సవాన్ని కూడా నిర్వహించడం జరిగింది. గ్రామంలోని మహిళా భక్తులను, గోదా గోష్ఠి వారిని, గ్రామ పెద్దలందరినీ ఆహ్వానించి ప్రతి ఉత్సవానికి సత్కరించి వైభవంగా ఉత్సవాలను జరుపుకున్నాము. ఎలాంటి ఫిర్యాదులు అందకుండా చూసినాము. ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసినాము. దురదృష్టవశాత్తు మధ్యలో ఒక దొంగ చోరీ ఆలయంలో చోరీకి ప్రయత్ని ప్రయత్నించినాడని తెలియగా అక్కడికి వెళ్ళినాను. కోతుల ప్రభావం వలన సీసీ కెమెరాలు పనిచేయకపోగా వారిని వాటిని సరిసిద్ద సరిదిద్ది కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. పోలీసు వారిని పిలిచి గ్రామ పెద్దలకు తెలిపి ఎఫ్ఐఆర్ కూడా చైర్మన్గా గడ్డం జితేందర్ ఉండడం వలన నా పేరు పైన ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం జరిగింది. పోలీసు వారు కూడా తెలిపినారు, గ్రామ దేవాలయం తరపున మీరు కోర్టుకు రావాల్సి ఉంటుంది అని. అలాగని సమ్మతించడం జరిగింది. వె- వెంటనే తర్వాత మొన్నటికి మొన్న ఉగాది ఉత్సవాలు కూడా ఘనంగా నిర్వహించారు. వ్యక్తులు ఆలయంలో ఆలయ కమిటీ సమావేశం ఉన్నదని తెలియజేస్తున్నారు. కానీ అట్టి సమావేశంకి అధికారికంగా ఉన్నటువంటి మా కమిటీకి ఎలాంటి సంబంధం లేదు. కొందరు ప్రైవేటు వ్యక్తులు మాత్రమే సామాజిక మాధ్యమాల్లో, వార్తాపత్రికల్లో, ఆటోల ద్వారా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి కింద వారి పేరు చెప్పుకోకపోగా కేవలం ఆలయ కమిటీ అని చెప్పుకొని అని చె- అని రాయడం వలన గ్రామ ప్రజలందరూ, భక్తులందరూ తప్పుగా ఆలోచించి వీరే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని అనుకుంటున్నారు. కాబట్టి ప్రజలందరూ ఇది అధికారికంగా ఆలయ కమిటీ ని- నిర్వహిస్తున్న కార్యక్రమం కాదని ఆలయ కమిటీ తరపున తెలియజేస్తున్నాను.
Thanks for watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four T V news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.